ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారము. భగవద్గీత మొదటి అధ్యాయంలోని మొదటి శ్లోకము మరియు భావము. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇలా అడుగుతున్నాడు. ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంకు చేరి ఉన్న నా కుమారులు పాండురాజు తనయులు యుద్ధం చేయడానికి సమకూడిన తర్వాత ఏం చేశారు? కురుక్షేత్ర రణరంగంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని పక్షమున ఉండడం వల్ల ధర్మక్షేత్రము అనే పదము ప్రాధాన్యతను సంతరించుకుంది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన కుమారుల విజయావకాశం గురించి ఎంతో సందేహంతో ఉన్నాడు. ధృతరాష్ట్రుడు కౌరవులకి పాండవులకి మధ్య రాజీని వాంఛించలేదు. దేవతలకు సైతము పూజనీయ స్థలమైన వేదాల్లో తెలుపబడిన కురుక్షేత్రం యందు యుద్ధం ఏర్పాటు చేయబడింది కాబట్టి ధృతరాష్ట్రుడు యుద్ధ పరిణామంపై స్థల ప్రభావం గురించి భయపడుతున్నాడు. ధృతరాష్ట్రునికి తన పుత్రులు ఎంత అధర్మాత్ములో తెలుసు. పాండవులు స్వభావరీత్యా ధర్మాత్ములు కావడంతో పాండవులకు కురుక్షేత్రం అనుకూల ప్రభావం చూపునని ధృతరాష్ట్రునికి తెలుసు. అసలు సంజయుడు కురుక్షేత్ర రంగముకు వెళ్ళకపోయినా అక్కడ జరుగుతున్నవన్నీ తనకు ఎలా తెలుసు అనే సందేహం మీకు రావచ్చు. దీని గురించి చెప్తాను. సంజయుడు అంటే విదురుడు, వేదవ్యాసుని శిష్యుడు. వేదవ్యాసుని శిష్యుడు కాబట్టి ధృతరాష్ట్రుని వద్ద ఉన్నా కూడా వేదవ్యాసుని కరుణాకటాక్షాలు అతనితోటే ఉంటాయి కనుక అతడు రణరంగముకు వెళ్ళకపోయినా అతనికి అక్కడ ఏమేం జరుగుతున్నాయో అన్నీ తెలుస్తున్నాయి. కనుకే ధృతరాష్ట్రుడు విదురుణ్ణి అడిగాడు. రెండవ శ్లోకము మరియు మూడవ శ్లోకము వాటి భావములు. సంజయువాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు ధృతరాష్ట్రంతో ఇలా అంటున్నాడు. ఓ రాజా, పాండవులచే వ్యూహాత్మకముగా ఏర్పాటు చేయబడిన సైన్యాన్ని చూసి దుర్యోధనుడు తన గురువు వద్దకు వెళ్ళాడు.
పశ్చైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఓ ఆచార్య, మీ బుద్ధివంతుడైన శిష్యుడుగు ద్రుపదపుత్రునిచే ఏర్పాటు చేయబడిన పాండవుల గొప్ప సేనను చూడండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, బ్రాహ్మణుడు మరియు గొప్ప సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని లోపాలను రాజకీయ నిపుణుడైన దుర్యోధనుడు ఎత్తి చూపాలనుకున్నాడు. ద్రౌపది తండ్రి అయిన ద్రుపదునికి ద్రోణాచార్యునికి రాజకీయ వైరము ఉన్నది. ఈ వైరము కారణంగా ద్రుపదుడు ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టి ద్రోణుణ్ణి సంహరించగల పుత్రుణ్ణి వరంగా పొందాడు. ద్రోణాచార్యునికి ఈ విషయం సంపూర్ణంగా తెలుసు. అయినా ద్రుపద కుమారుడైన దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని వద్ద యుద్ధ విద్య నేర్చుకోవడానికి చేరాడు. విశాల హృదయం గల బ్రాహ్మణుడిలా ప్రవర్తించి అతనికి యుద్ధ రహస్యాలు అన్నీ తెలియజేశాడు ద్రోణాచార్యుడు. దృష్టద్యుమ్నుడు ఇప్పుడు పాండవుల పక్షమున ఉన్నాడు. తాను ద్రోణాచార్యుని వద్ద నేర్చుకున్న విద్యతో యావత్ పాండవుల సేనని ఎంతో అద్భుతంగా రచించాడు. పాండవులతో ఎలాంటి రాజీని కుదుర్చుకోవద్దని, తన పక్షమునే ఉండాలని దుర్యోధనుడు ద్రోణాచార్యునికి చెప్పాడు. మరియు పాండవుల మీద ఎలాంటి మృదు స్వభావాన్ని చూపించవద్దని దుర్యోధనుడు ద్రోణాచార్యునికి చెప్పాడు. భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని 4వ, 5వ శ్లోకములు మరియు వాటి భావములు తెలుసుకుందాం. 4వ శ్లోకము. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. పాండవ సైన్యములో భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగల మహారథులు, శూరులైన ధనుర్ధారులు ఎందరో ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగు మహాయోధులు ఉన్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, యుద్ధ విద్యలో ద్రోణాచార్యుని గొప్ప శక్తితో పోల్చుకుంటే పాండవ సైన్యంలో ధృష్టద్యుమ్నుడు అతిపెద్ద ఆతంకమేమీ కానే కాదు. కానీ దుర్యోధనుడి భయముకు కారణమైన వారు పాండవ సైన్యంలో చాలామంది మహారథులు ఉన్నారు. విజయాన్ని సాధించడంలో ఈ మహారథులందరూ ఒక పెద్ద ఆటంకం లాంటి వారని దుర్యోధనుడు అంటున్నాడు. వీరిలో ప్రతి ఒక్కరూ కూడా భీమార్జునులతో సమానంగా శక్తి గలవారు కావడం దుర్యోధన భయముకు కారణమయ్యింది. 5వ శ్లోకము. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. పాండవ సైన్యంలో దృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, శైబ్యుడు మొదలగు మహాయోధులు ఉన్నారు. ఇటువంటి మహాయోధులు ఉండడం వల్ల విజయావకాశం గురించి దుర్యోధనుడు మిక్కిలి భయముతో ఉన్నాడు. జై శ్రీకృష్ణ.